హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పుదీనా టమాటా పచ్చడి చేశానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: పుదీనా, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉప్పు, నూనె, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు. ముందు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ధనియాలు, జీలకర్ర వేయించుకుందాం. ధనియాలు ఫ్రై అయిపోయినాయండి. ఇవి ఒక జార్లోకి తీసుకుందాం. ఈ ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేగి మిక్సీ జార్లోకి తీసుకుందాం. పుదీనా బాగా మగ్గిందండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని టమాటాలు ఫ్రై చేసుకుందాం. చింతపండు, ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇవి 10 నిమిషాలు చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం అండి. తాలింపు పెట్టుకుందాం అండి. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇవన్నీ వేసుకుందాం. తాలింపులో కొద్దిగా పసుపు వేసుకుందాం. పుదీనా టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.